నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికుంచుము. పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మికుంచుము. అడుగుతున్నాను, పూర్ణ హృదయంతో నీ యెహోవాయందు నమ్మికుంచుతున్నావా? లేకపోతే నీ కష్టాల్ని నష్టాల్ని చూస్తున్నావా? అనేక సార్లు మనం ఏ రీతిగా అంటే మన కష్టాల్ని నష్టాల్ని ఇరుకులు ఇబ్బందులు. Let me ask you question. అమ్మ, నీ వివాహంలో కష్టాలు ఉన్నాయి, కష్టాలను చూడకు, దేవుని మీద పూర్ణ హృదయంతో దేవుని మీద ఆధారపడు. లేదంటే నేను ఎలా ఫిక్స్ చేసేసుకోవాలా అని నువ్వు అనుకుంటున్నావు. You cannot fix. దేవుడే నీకు జ్ఞానం ఇవ్వాలి, నీ స్వబుద్ధి కాదు, దేవుని జ్ఞానము మీద ఆధారపడు. Lean not on your understanding but trust in the Lord with all your heart. The root of peace, శాంతి. ఏ వాగ్దానం అయితే చేశారో ఆ వాగ్దానము చేయబడిన శాంతిని కావాలి అనగా నువ్వు చేయవలసింది you have to trust in the Lord. అచంచలమైన విశ్వాసము, నమ్మకము, నమ్మకము. అందుకనే యెహోవా వైపు చూచిన వెంటనే, యెహోవా వైపు చూస్తున్న వెంటనే నమ్మకము. పేతురు గారు ఎప్పుడైతే నమ్మకం ఉంచి యేసు వైపు చూస్తున్నారో అసాధ్యమైనది సాధ్యపరచబడింది. ఎప్పుడైతే దేవుని వైపు ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుని మీద నమ్మకం ఉంచుతామో అప్పుడు దేవుని శాంతిస్తాడు కదా. కొంతమంది నమ్మకము, భరోసా, గవర్నమెంట్ భరోసా ఇస్తారు, జాగ్రత్తగా వినాలి. గవర్నమెంట్ భరోసా ఇచ్చి అది చేయకపోవచ్చేమో, నేను మీకు ఏదైనా చెప్పి చేయకపోవచ్చేమో, జాగ్రత్త వినాలి. నేను మీకు వాగ్దానం ఇచ్చి చేయకపోవచ్చేమో, మీ బాసు, పనిచేస్తున్న బాసు, తల్లిదండ్రులు, భార్య భర్త, పిల్లలు ఏదన్నా వాగ్దానం ఇచ్చి చేయకపోవచ్చేమో, కానీ దేవుని యందు మీరు నమ్మకం ఉంచినట్లయితే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. The God who promise will fulfil. నీకు ఆలస్యమైనా కూడా ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఇప్పుడు రాకపోవచ్చు శాంతి, ఇమీడియట్గా నీకు రాకపోవచ్చు, కానీ దేవుని యందు నువ్వు ఆధారపడి నీ స్వబుద్ధి వాడకుండా దేవుని మీద నమ్మకం ఉంచి నువ్వు ఆయన మీద ఆనుకొనినట్లయితే, ఆయన వైపు చూసినట్లయితే, నీ తలంపులు ఆయన వైపు చూసి నీ దేవుని వాక్యం మీద ఆధారపడి ప్రార్థనలో నిలకడగుండి ఆయనతో మాట్లాడుతూ నువ్వు ముందుకు సాగినట్లయితే విశ్వాస యాత్రలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండాలి. ఆయన ప్రభు యేసు ప్రభు నీకు తోడై ఉండి నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు. ఇప్పుడు కష్టం ఉండొచ్చు, అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, కొంతకాలము కష్టమున్న తర్వాత అప్పుడు నీకు శాంతి సమాధానము, ఆనందము, సంతోషము. These trials are for a little while. నువ్వు అనుకుంటున్నావు నేను భరించలేకపోతున్నాను, ఈ పీస్లెస్నెస్ నేను తట్టుకోలేకపోతున్నాను, స్ట్రెస్ వచ్చేస్తుంది అన్న, నాకు తలనొప్పి వచ్చేస్తుంది, నాకు గుండె దడ వచ్చేస్తుంది, భయపడిపోతున్నాను, ఏమీ చేయలేకపోతున్నాను అని అనుకుంటున్నావేమో. శుభకరమైన వార్త, ట్రస్ట్ ఇన్ the lord. దేవుని అందు నమ్మికించు. ఈరోజు నీ భారాన్ని, ఈరోజు ఏ శాంతి లేని పరిస్థితులు గుండా నువ్వు ఉన్నావో దేవుని పాదాల దగ్గర నువ్వు పెట్టినట్లయితే ఆ దేవుడు మనము సేవించి ఆరాధించి మాట్లాడి నేను పూజించే దేవుడు నీకు శాంతి సమాధానమునిచ్చే దేవుడు. God is going to give you peace.